Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇక్కడ చూసారా, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎస్ఎస్ఆర్ దేవస్థానం భద్రాచలం అనుంది. శ్రీ సీతారాముల వారి దేవస్థానం అండి. భద్రాచలం నుంచి మనకైతే ఒక పోస్ట్ అయితే వచ్చేసింది. అది ఏంటి అనేది మీకు ఇప్పుడు నేను చూపించేస్తాను. సో మనకి 2025లో ఏప్రిల్ 6న శ్రీరామనవమి
పండుగ జరుపుకున్నాం కదా మనం.
ఆ సందర్భంగా భద్రాచలంలో రాముల వారి కళ్యాణం చేస్తారు కదండి, సీతారాముల కళ్యాణం.
ఆ సీతారాముల కళ్యాణ తలంబ్రాలు అయితే తెప్పించుకున్నానన్నమాట నేను వెబ్సైట్ నుంచి.
భద్రాచలం టెంపుల్ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. సో లాస్ట్ ఇయర్ ట్రై చేశాను నేను, నాకు అది దొరకలేదు ఎందుకనో. ఈ ఇయర్ కూడా ట్రై చేశాను అనమాట మళ్ళీ. ఈసారి అయితే అసలు వెబ్సైట్లో సెర్చ్ చేసి నాకు ఆర్డర్ ప్లేస్ చేయంగానే వచ్చేసినాయి అనమాట. అక్కడ దాకా మనం ఎలాగూ వెళ్ళలేము, బట్ ఈ అక్షింతలైనా తెప్పించుకుందాము అని చెప్పి నేనైతే ఇలాగా వెబ్సైట్లోంచి తెప్పించుకున్నానమాట. సో ఎందుకు తెప్పించుకున్నాను అని చాలామందికి డౌట్ అయితే రావచ్చు, బట్ నాకు ఎందుకో ఇట్లాంటివి అంటే చాలా ఇష్టం అన్నమాట. ఆ అక్షింతలు చక్కగా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అట్లాగా వేసుకుని మంచి పని స్టార్ట్ చేసేటప్పుడు ఇట్లా అక్షింతలు తల మీద వేసుకుంటే ఆ రామయ్య తండ్రి ఆశీస్సులు అందుతాయి అనేది నా ఉద్దేశం అన్నమాట. భద్రాచల సీతారామస్వామి తెలుగువారి ఇష్టదైవం కదండి. అసలు ప్యాకెట్ ఓపెన్ చేయంగానే ఎంత సువాసన వస్తుందంటే అండి, నిజంగా నేను అక్షింతలలో ఇంతవరకు ఇట్లాంటి సువాసన అయితే ఎక్కడా చూడలేదు. సో ఒక ముత్యం అయితే ఇచ్చారనమాట. సో ఈ ముత్యాన్ని మనము బీరువాలో పెట్టి దాచుకోవచ్చు, లేదా మన మంగళసూత్రానికైతే ఇది చక్కగా వేసుకోవచ్చు అనమాట. సో ముత్యం మనమే ఒంటి మీద ఉన్నా కూడా చాలా మంచిది కదా. మంచి సువాసన వస్తున్నాయండి అక్షింతలు అసలు ప్యాకెట్ ఓపెన్ చేయంగానే. నేను చెప్దాం అనుకున్న దానికన్నా ఈ సువాసనకి అసలు మైమర్చిపోయి ముందు ఆ విషయం చెప్పానమాట. సో భద్రాచలంలో జరిగే సీతారాముల కళ్యాణం కోసం భక్తులందరూ ఎదురు చూస్తుంటారు కదండి. తమ ఇంటి నుండి తలంబ్రాలు పంపాలని, కళ్యాణాన్ని ప్రత్యక్షంగా వీక్షించి సీతారామచంద్రుని mutyalathalambralu తమతో పాటు తెచ్చుకోవాలని ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. సో అక్కడికి వెళ్ళే అవకాశం నాకు లేదు కాబట్టి నేనైతే ఈ విధంగా సీతారామచంద్రుల ముత్యాల తలంబ్రాలను అయితే తెప్పించుకున్నానమాట. భద్రాచలం యుగాల నాటి క్షేత్రం కదండి. కంచర్ల గోపన్న చేసిన కృషితో వెలుగులోకి వచ్చి పూర్వ వైభవాన్ని సంతరించుకుంది. కళ్యాణం అంటే సీతారాములదే. భద్రగిరి రామయ్య పెళ్ళంటే మంగళ వాయిద్యాలు, వేదమంత్రాలు, సుగంధ ద్రవ్యాలు, పరిమళాలు, వింజామర సేవలు, పన్నీటి చిలకరింపులు, సీతారాముల ఓరచూపులు, ఇంకా ఎన్నెన్నో దివ్య విభూతులు కలుగుతాయి కదండి. ప్రతి ఏటా కళ్యాణం జరిగినా ఏ ఏటికా ఏడే కళ్యాణ సన్నివేశం చూడముచ్చటగానే ఉంటుంది. ఎన్నిసార్లు అలంకరించినా తనివి తీరని తన్మయభరిత దృశ్యం జానకీరాముల కళ్యాణం. సీతమ్మ మాయమ్మ, శ్రీరాముడు మాకు తండ్రి అని అనుకుంటూ భక్తులు ప్రేమాస్పద భావనతో అనురాగభరితమైన హృదయాలతో సీతారామ కళ్యాణాన్ని వీక్షిస్తారు. 24 వైదిక ప్రక్రియలతో 3 గంటల పాటు ఆనందాతిరేకాలతో భద్రాచల సీతారామ కళ్యాణోత్సవం కమనీయంగా కొనసాగుతుంది కదండి. వసంత ఋతువుకు నవ్య సౌందర్యాన్ని సీతారామ కళ్యాణమే ఆవిష్కరిస్తుంది. సీతారామ కళ్యాణం అనగానే ప్రతి తెలుగు హృదయంలో అవ్యక్తానుభూతి కలుగుతుంది కదండి. చలువ పందిళ్ళు, చాందినీల అలంకారాలు, కర్పూర కళికల పరిమళాలు, తాటాకు విసనకర్రలు, అన్నిటికీ మించి సీతారాములపై అనన్యమైన భక్తి మది నిండుగా మెండుగా ఉండగా భద్రాద్రి సీతారామ కళ్యాణం వర్ధిల్లుతుంది. భద్రాద్రి సీతారామ కళ్యాణం ఆలంబనగా ప్రతి తెలుగు లోగిళ్లలో కళ్యాణ శోభ వెల్లివిరుస్తుంది. సిరి కళ్యాణ తిలకంతో మణిబాసికాలతో ఆణిముత్యాలే తలంబరాలుగా జాలువారే ఆ పెళ్లి వేడుక జగదానందకారకం, జయకరం, శుభకరం, సకల సన్మంగళదాయకం కదండి. జై శ్రీమన్నారాయణ.
భద్రాచల సీతారామ కళ్యాణంలో ఉపయోగించే తలంబ్రాలు చాలా ప్రత్యేకమైనవండి. ఈ తలంబ్రాలను జగత్ కళ్యాణంగా భావిస్తారు. వీటిని సిద్ధం చేయడానికి చీరాల ప్రాంతంలోని భక్తులు కోటి gotithalambralu సిద్ధం చేస్తారు. ఈ తలంబ్రాలను భక్తులు పవిత్రంగా భావిస్తారు. కళ్యాణ వేడుకలలో తలంబ్రాలను తాకితే పుణ్యమని భావిస్తారు. అందుకే నేను ఆ పుణ్యం కోసం ఈ కళ్యాణ తలంబ్రాలను తెప్పించుకున్నాను. భద్రాచలం సీతారాముల కళ్యాణాన్ని జగత్ కళ్యాణంగా భావిస్తారు. ఈ కళ్యాణంలో ఉపయోగించే తలంబ్రాలు కూడా చాలా విశిష్టమైనవి. భద్రాచలం కళ్యాణంలో ఉపయోగించే తలంబ్రాలను గోటితో ఒలిచి తయారు చేస్తారు. వీటిని కోటి gotithalambralu కూడా అంటారు. కళ్యాణ వేడుకలలో తలంబ్రాలను తాకితే భక్తులకి పుణ్యమని భావిస్తారు. భద్రాచలం సీతారాముల కళ్యాణం తలంబ్రాలు చాలా పవిత్రమైనవి. ఈ తలంబ్రాలను శుభకార్యాలకు అక్షింతలుగా వాడితే రాముల వారి అనుగ్రహం ఉంటుందని భక్తుల నమ్మకం. ప్రతి సంవత్సరం కూడా మనము భద్రాచలం టెంపుల్ వెబ్సైట్లోకి వెళ్ళి వీటినైతే చక్కగా మనం ఇంటికే తెప్పించుకోవచ్చు. ప్యాకెట్ 60 రూపాయలు అనమాట. ఇంకా డెలివరీ ఛార్జెస్, ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమీ ఉండవు. 60 రూపాయలు మాత్రం పే చేస్తే మనకు పంపించేస్తారనమాట. అయితే కొంచెం లేట్ అయితే పడుతుంది. నేను శ్రీరామనవమికి ముందే ఇలాగా తెప్పించుకోవడానికి ఆర్డర్ ప్లేస్ చేశానన్నమాట. అయితే నాకు మే 13వ తారీఖున ఈ అక్షింతలు అయితే అందాయన్నమాట. ప్రతి ఏటా విజయదశమి నాటి మొదలుకొని ఉగాది వరకు అంటే 6 నెలల పాటు ఎంతో భక్తి శ్రద్ధలతో చీరాల పరిసర ప్రాంతాలలోని సీతారామ భక్తులను భాగస్వాములను చేస్తూ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తారు. శ్రీరామనామ జపం చేస్తూ 89 క్వింటాళ్ల తలంబ్రాలను గోటితో ఒలిచి రాములోరి కళ్యాణ వేడుకలకు తరలించడం ఆనవాయితీగా వస్తుంది. ప్రస్తుతం ఈ కోటి గోటి తలంబ్రాలను ఎంతో భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో వలుస్తూ సీతారాములోరి సేవలో పరవశిస్తున్నారు. ఇంతటి మహత్కార్యంలో తమను భాగస్వాములు చేయడం ఆనందంగా ఉంటుందంటారు భక్తులు. అంతేనా, సాక్షాత్తు సీతారాముల వారి కళ్యాణం మహోత్సవానికి అన్నీ తామై స్వయంగా వివాహ వేడుకలను నిర్వహిస్తున్న భావన తమలో కలుగుతుందంటారు భక్తులు. అటువంటప్పుడు ఆ వాటిలో పాల్గొనలేము నాలాంటి వాళ్ళు చాలామంది. సో నేను ఈ తలంబ్రాలను తెప్పించుకుని ఈ విధంగా తృప్తి చెందుతున్నానన్నమాట. జై శ్రీరామ్. మీరు కూడా వచ్చే సంవత్సరం ఇట్లాగ తలంబ్రాలు తెప్పించుకోవాలనుకుంటే శ్రీరామనవమి వస్తుందనగా ఒక నెల ముందు ఇట్లాగా వెబ్సైటు ఓపెన్ చేస్తారనమాట. ఒక 20 డేసు అట్లా ముందు. అటువంటప్పుడు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఈ సంవత్సరం అత్యధికంగా 1,60,000 మంది ఆన్లైన్ బుకింగ్ చేసుకున్నారండి ఈ తలంబ్రాల కోసం. అందులో నేను ఒకదాన్ని. జై శ్రీరామ్.